పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేలని దడదడలాడించేస్తున్నాడండి. జనసేనకు చెందినటువంటి 20 మంది ఎమ్మెల్యేలు కూడా చెవట్ల కక్కేస్తున్నారు. ఒక రూములో పెట్టి వీళ్ళందరినీ కూర్చోబెట్టి సర్వే రిపోర్ట్లు చేతబట్టి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు యొక్క బాగోతాలు బయట పెట్టేస్తున్నాడు. సొంత ఎమ్మెల్యేలను కూడా ఏమీ చూడట్లేదు. మొత్తం నియోజకవర్గాల్లో వీళ్ళు చేసే అవినీతి కార్యకలాపాలు కావచ్చు, అసాంఘిక కార్యకలాపాలు కావచ్చు, ప్రజా వ్యతిరేక కార్యక్రమం ఏదైనా సరే నిర్మోహమాటంగా కుండబద్దలు కొట్టేస్తున్నాడు. దీంతో ఎమ్మెల్యేలో ఎక్కలేని టెన్షన్. ఏ క్షణాన పవన్ కళ్యాణ్ గారు ఏ బాంబు పేలుస్తాడో, ఎవరిని సస్పెండ్ చేసేస్తాడో, ఎవరి మీద ఎటువంటి చర్యలు తీసుకుంటాడో అని చెప్పేసి వీళ్ళు గడగడలాడిపోతూ ఉన్నారు. విశాఖపట్నంలో ఇది ఒక పెద్ద హాట్ టాపిక్గా మారిపోయింది. ఇప్పుడు ఆ విషయంలోకి వెళ్తే నేను ఫస్ట్లో చెప్పాను, నేను ఒక 2-3 రోజుల క్రితం ఒక వీడియోలో చెప్పాను, పవన్ కళ్యాణ్ గారు ఏమీ ఆషామాషిగా లేరు, చాలా తెలివిగా చాలా స్మార్ట్ వర్క్ చేస్తున్నాడు అతను. వీళ్ళు ఏమనుకుంటున్నారంటే ఈ పవన్ కళ్యాణ్ గారు కాక నగ్గినటువంటి మిగతా 20 మంది శాసనసభ్యులు కూడా అందులో పి గన్నవరం గిడ్డి సత్యనారాయణ గారిని ఒక అతను పక్కన పెడితే మిగతా వాళ్ళు ఎంతో కొంత ముదుర్లే, కొంతమంది బాగా ముదుర్లు, కొంతమంది కొద్దిగా ముదుర్లు. గతంలో అనేక పార్టీల్లోని అనేక వ్యవహారాలను ఆరితేరినటువంటి వ్యక్తులే వాళ్ళు. వాళ్ళు ఏమనుకున్నారంటే పవన్ కళ్యాణ్ గారికి రాజకీయాలు తెలియదు కదా, మనం ఇష్టారాజ్యంగా మనం ఇక్కడ ప్రవర్తించేస్తే ఆడింది ఆట పాడింది పాట కింద పదవిని అడ్డు పెట్టుకుని రకరకాలు చేసేస్తే ఆయన నమ్మేస్తాడు, ఈ 5 ఏళ్ళు మన ఇష్టం అని అనుకున్నారు అతను. కానీ అతను ఏమీ అతని దగ్గర ఇలా పప్పు ఉడకట్లేదు. అతను ఎలా చెయ్యాలంటే నిజంగా 10 సంవత్సరాల తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున ఎలా ప్రవర్తిస్తున్నాడంటే ఒక సీనియర్ పొలిటీషియన్ కూడా అతని ముందు పనిచేయడు. అంత తెలివితేటలుగా అంత స్మార్ట్ వర్క్ చేస్తూ ఉన్నాడు. అది నేను ముందు చెప్పినట్టుగానే ఈ 20 మంది మీద కూడా సర్వే చేయించి సర్వే రిపోర్ట్లు దగ్గర పెట్టుకుని ఒక్కొక్కరిని ఒక్కొక్కరితోటి 8 నుంచి 10 నిమిషాలు మాట్లాడి నియోజకవర్గంలో వాళ్ళు చేస్తున్నటువంటి ఆగడాలన్నీ కూడా కుండబద్దలు కొట్టేసరికి వీళ్ళకి మర్చిపోతుంది. బాబోయ్ ఇవన్నీ ఈయనకి ఎలా తెలిసిపోయినారు బాబు, ఈయనకి ఎలా చెప్పేశారు బాబు అని చెప్పేసి. ఒక్క పి గన్నవరం శాసనసభ్యులు ఆయన ఒక మంచి మాట అన్నాడండి. ఈ జనసేనలో ఉన్నటువంటి నాతో పాటు 21 మంది శాసనసభ్యులు నన్ను పి గన్నవరం శాసనసభ్యులు గిడ్డి సత్యనారాయణ పక్కన పెడితే మిగతా 19 మంది కూడా అవినీతి ఆరోపణలు స్పష్టంగా ఉన్నాయని చెప్పేశారు. ఇది పునరావృతం అయితే నేను క్షమించను, ఎంతటి చర్య తీసుకున్నా కూడా వెనుకడుగు వేయను, మిగతా నాయకుల్లాగా నన్ను చూడొద్దు, మిగతా వాళ్ళలాగా నా మీద ఆటలు ఆడుకోవద్దు అని చెప్పేసి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడు.
ఆయన ఇంకా ఏమి చెప్పుకొచ్చాడంటే, కూటమి పొత్తు ధర్మంలో భాగంగా 3 పార్టీలు కలయిక మంది. మీరు టీడీపీ వాళ్ళు గౌరవించండి, భారతీయ జనతా పార్టీ వాళ్ళు గౌరవించండి, వాళ్ళు మిమ్మల్ని గౌరవిస్తారు. చాలా నియోజకవర్గాల్లో నాకు తెలిసిన సమాచారం మేరకు జనసేన మన పార్టీ ఎమ్మెల్యేలే టీడీపీ వాళ్ళని పక్కన పెడుతున్నారు, టీడీపీ వాళ్ళు పట్టించుకోవట్లేదు అనేది ఒక సమాచారం నాకు అందింది. ఇది చాలా పెద్ద క్రైమ్. ఇదే కానీ కంటిన్యూ అవుతే నేను చర్య తీసుకుంటున్నాను అని చెప్పేసి ఇంకో మాట ఏమన్నాడంటే, సరే టీడీపీ వాళ్ళని పట్టించుకోవట్లేదంటే కాసేపు ఆలోచించినా జన సైనికులు కూడా పట్టించుకునే ఎమ్మెల్యే జనసేన ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ 20 మందిలోనూ కూడా కష్టపడి గాజు గ్లాసు గుర్తు కోసం ఓటేసినటువంటి జన సైనికులు కూడా పట్టించుకోవట్లేదు. వాళ్ళకి ఆపద వచ్చినా కూడా వీళ్ళు అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు, వాళ్ళ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. ఇదైతే క్షమించరాని నేరం. ఇది కంటిన్యూ అయితే నేను ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోనని చెప్పేసి స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చాడు. ఇక రెండోది అవినీతి ఆరోపణలు. అవినీతి ఆరోపణలు ఏ చిన్న ఆరోపణ వచ్చినా కొన్ని కోట్లు కుంభకోణం, లక్షల కుంభకోణం అవసరం లేదు. సింపుల్ చిన్న ఆరోపణ వచ్చినా కానీ అతని మీద నేను గట్టి చర్య తీసుకుంటాను, ఆరోపణ చిన్నదైనా కానీ నేను విడిచిపెట్టను అని చెప్పేసి చాలా స్ట్రాంగ్గా చెప్పాడు. ఇక ఇంకోటి ఏమన్నాడంటే, ఇల్లీగల్ బిజినెస్లు ఎవడన్నా చేసినా, పదవిని అడ్డు పెట్టుకుని తప్పుడు వ్యాపారాలు ఎవడన్నా చేసినా, ప్రజల్ని మర్చిపోయి ప్రజల మీద వ్యతిరేకంగా ఎవడన్నా ప్రవర్తించినా ఇమ్మీడియట్లీ యాక్షన్. ఇంకా దానికి ఎంక్వైరీ ఇంకోటి ఇంకోటి ఏం ఉండదు. ప్రాథమిక దర్యాప్తులో భాగంగా వెంటనే యాక్షన్ తీసేసుకుంటాను అని చెప్పేసి ఇవన్నీ చెప్పుకుంటూ ఫైనల్గా అతను ఏమన్నాడంటే, ఈ పద్ధతులు మార్చుకోకుండా ఇష్టానుసారంగా ప్రవర్తిస్తే నేను జనసేన ఎమ్మెల్యే ఉన్న చోట ఇంకో ఇన్ఛార్జ్ని వేసేస్తాను, ఈ ఎమ్మెల్యేని డమ్మీ చేస్తాను, ఆ ఎమ్మెల్యేకి ఒక గన్మ్యాన్ ఒక జీతం తప్పితే మిగతాది ఏ పవర్ ఉండదు, ఇన్ఛార్జికి అన్ని పవర్స్ ఇస్తాను, అతని ద్వారా రాజకీయం చేసుకుంటారు, రేపు పొద్దున్న సీట్ కూడా అతనికి ఇస్తా అని చెప్పేసి చాలా ఓపెన్గా చెప్పేశాడు. అసలు ఏ ఒక్క విషయంలో కూడా అతను వెనుకడుగు వేయలేదు. చిత్రం ఏంటంటే ఈ 20 మంది శాసనసభ్యుల యొక్క చరిత్ర మొత్తం ఆయన టేబుల్ మీద పెట్టుకున్నాడు. అన్ని పక్కా సమాచారం ఆయన దగ్గర ఉంది. అసలు ఎవరు కూడా ఎటువంటి డ్రామాలు ఆడినాకి, ఎటువంటి ఇంకో రకంగా ఇంకో రకంగా అబద్ధం చెప్పినా కూడా అవకాశం లేకుండా అతని దగ్గర పక్కా రిపోర్ట్ని పెట్టుకున్నాడు. ఇక్కడ ఏం జరిగిందంటే, ఈ 20 మంది శాసనసభ్యులు విశాఖపట్నం వెళ్ళారు కదా, అక్కడ జనసేన అని పెద్ద మీటింగ్ అని వెళ్ళినప్పుడు ఒక్కొక్క శాసనసభ్యుడు వెనకాల దాదాపుగా ఒక 200, 300, కొంతమంది 500 మందిని వేసుకుని వెళ్ళారు అక్కడికి. మరి జనాన్ని తీసుకెళ్ళాలి కదా. వెళ్ళినప్పుడు ఈ ఎమ్మెల్యే లోపలికి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారితో మీటింగ్ అయ్యి బయటకు వచ్చినప్పుడు వాళ్ళందరూ కూడా అడిగారు, సార్ ఏమన్నారు, సార్ మీతో ఏమని మాట్లాడారు, మీ గురించి ఏం చెప్పారు, మీ రిపోర్ట్ అక్కడ ఏముందని అడిగినప్పుడు వాళ్ళు ముఖం చిన్నబుచ్చుకున్నారట. వాళ్ళకి ఏం మాట్లాడాలో తెలియలేదట.
సో ఈ విధంగా ఎమ్మెల్యేలకు కూడా అవమానం జరిగింది. కానీ ఏం జరిగినా కానీ పవన్ కళ్యాణ్ గారు కఠిన చర్యలు తీసుకున్నాకి సిద్ధంగా ఉన్నారు. దానికి వేదికే ఈ వైజాగ్లో ఉన్నటువంటి ఈ సమావేశం. మీరు చూడండి, భవిష్యత్తులో జనసేన ఎటు వెళ్ళిపోతుందంటే, పవన్ కళ్యాణ్ గారు ఏ రూట్లో వెళ్తారంటే, మరి నేను కూడా ఇది చెప్పాను, మొన్న 2 రోజుల క్రితం వీడియోలో చెప్పాను, ఎవరిని క్షమించడు, ఎవరిని ఉపయోగ, ఎవరిని స్పేర్ చేయడం. ఇంకోటి ఏంటంటే ఎమ్మెల్యేలు ఒక చిన్న ఎలిగేషన్ తీసుకొచ్చారు అక్కడ. నాగబాబు గారు పెత్తనం వల్ల పార్టీకి చెడ్డ వస్తుంది. గతంలో వైసీపీలో ఉన్నప్పుడు అలాగే వైవి సుబ్బారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి వీళ్ళ పెత్తనం వల్ల ఎలాగైతే ఉత్తరాంధ్రలో పార్టీకి చెడ్డ పేరు వచ్చిందో, ఇక్కడ కూడా ఉత్తరాంధ్రలో <clears throat> అటువంటి చెడ్డ పేరు వచ్చే అవకాశం మనకు కనపడతా ఉంది. నాగబాబు గారు పార్టీ ఇంటర్నల్ విషయాలు ఎంటర్ అవుతున్నారని చెప్పేసి కొంతమంది ఎమ్మెల్యేలు ఫిర్యాదు చేసే ప్రయత్నం చేసినప్పుడు నాగబాబు గారు కోపం వచ్చి అక్కడ లేచి వెళ్ళిపోయారట. సో దానికేమి పవన్ కళ్యాణ్ గారు ఏమి రియాక్ట్ కాలేదు. ఆయన తెలుసు ఈ ఎమ్మెల్యేలు ఏ ఉద్దేశం మీద చెప్తున్నారో, ఎందుకు చెప్తున్నారో ఆయన తెలుసు కాబట్టి దానికి ఆయన ఏమీ రియాక్ట్ కాలేదు. ఏది ఏమైనా ఈ ఇప్పుడు దాకా అంటే ప్రభుత్వం వచ్చినటువంటి ఈ 14 నెలల తర్వాత జనసేనాని విశాఖపట్నంలో ఒక మీటింగ్ కావచ్చు, ఎమ్మెల్యేతో మాట్లాడిన పద్ధతి కావచ్చు, మొత్తం టోటల్గా గేమ్ చేంజర్, టోటల్గా మారిపోయింది. మరి ఇకపై ఎలా ఉంటుందంటే క్షణ క్షణం భయం భయం, ప్రజలతో మమేకమై ప్రజాసేవకు అంకితమైనోడికే జనసేనలో భవిష్యత్తు ఉంటుంది. అటువంటి మానేసి పదవిని అడ్డు పెట్టుకుని రకరకాల వేషాలు వేస్తే పవన్ కళ్యాణ్ గారు ఏం చెయ్యాలో కూడా అతను డైరీలో రాసుకున్నాడు, చేస్తాడు, అందులో డౌట్. Thank you.